ఒంటికి చలువ చేసి అలాగే నీరసాన్ని వేడిని తగ్గించి ఇన్స్టెంట్గా ఎనర్జీనిచ్చే 4 రకాల రెసిపీని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇంట్లోనే ఈజీగా హెల్తీగా బాదం మిల్క్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వేడివేడి నీళ్ళలోకి హాఫ్ కప్ బాదం పప్పు వేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకుని ఇవి చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. మీరు కావాలంటే ఒక రాత్రి ముందే ఈ బాదం పప్పుల్ని నానబెట్టుకోవచ్చు. ఒక 2 నిమిషాల తర్వాత దీనిపైన పొట్టు అనేది కొద్దిగా ముడుచుకున్నట్టు అనిపిస్తుంది. దీనిలో ఉన్న వాటర్ వంపేసుకుని పైన పొట్టుని తీసుకోవాలి. జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే ఈజీగానే పైన పొట్టు అనేది వస్తుంది. మిక్సీ జార్లోకి మనం పొట్టు తీసుకున్న బాదం పప్పు వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, అలాగే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని వీలంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మీరు కావాలంటే ఈ పసుపు ప్లేస్లో కొద్దిగా ఎల్లో ఫుడ్ కలర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని హాఫ్ లీటర్ పాలను పోసుకుని పాలను ఒక పొంగొచ్చేంత వరకు వేడి చేసుకోవాలి. పాలనేది ఒక పొంగొచ్చిన తర్వాత స్టవ్ని సిమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 2 నిమిషాల పాటు మరిగించుకోవాలి. తర్వాత హాఫ్ కప్ పంచదార వేసుకుని పంచదార కరిగేంత వరకు వేడి చేసుకోవాలి. పంచదార అనేది పూర్తిగా కరిగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న బాదం పేస్ట్ వేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని మరొక 2 నిమిషాల పాటు పాలని వేడి చేసుకోవాలి. ఇది కంటిన్యూస్గా కలుపుతూనే వేడి చేసుకోవాలి. లేకపోతే కనుక పాలనేవి మాడిపోతాయి. తర్వాత కొద్దిగా ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా పాల్లోకి 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసి పిండి ముద్ద లేకుండా కలుపుకోవాలి. తర్వాత వేడి చేసుకున్న పాల్లో పోసుకుని స్టవ్ని సిమ్లోనే పెట్టుకుని కంటిన్యూస్గా కలుపుతూ మరొక 2 నిమిషాల పాటు వేడి చేసుకోవాలి. మీరు కావాలంటే ఈ కార్న్ఫ్లోర్ ప్లేస్లో కొద్దిగా కస్టర్డ్ పౌడర్ని కూడా వాడుకోవచ్చు. హాఫ్ లీటర్ పాలకి 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ అయితే సరిపోతుంది. అదే కనుక కార్న్ఫ్లోర్ అనేది ఎక్కువైతే మరీ చిక్కబడిపోయి టేస్ట్ అనేది అసలు బాగోదు. ఒక 2 నిమిషాల తర్వాత పాలనేవి కొద్దిగా చిక్కబడతాయి. స్టవ్ ఆఫ్ చేసి ఒక 2 నిమిషాల పాటు కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఈ పాలు కొద్దిగా చల్లగయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. లేకపోతే కనుక పైన ఒక లేయర్ లాగా వచ్చేస్తుంది. పాలనేది పూర్తిగా చల్లగైన తర్వాత గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత పాలని సర్వ్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా హెల్తీగా బాదం మిల్క్ రెడీ. మీకు నచ్చితే కనుక ట్రై చేయండి. జొన్న జావ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ జొన్న జావ అనేది హెల్త్కి చాలా మంచిది. అలాగే చలువ చేస్తుంది కూడా. మిక్సీ జార్లోకి హాఫ్ కప్ కంటే తక్కువ జొన్నలు వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న పిండిని గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకుని పిండి మునిగేంత వరకు వాటర్ పోసుకుని పిండి ముద్ద లేకుండా కలుపుకోవాలి. 3-4 గంటల పాటు నానబెట్టుకోవాలి. 3-4 గంటల తర్వాత పైన వాటర్ని వంపేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలంటే మళ్ళీ కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని పెద్ద గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ పోసుకుని, అలాగే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుని వాటర్ బాగా వేడి చేసుకోవాలి. వాటర్ అనేది వేడైన తర్వాత మనం కలుపుకున్న జొన్న పిండి ఒకసారి బాగా మిక్స్ చేసుకుని పోసుకోవాలి. స్టవ్ని మీడియం లేదా సిమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ 4-5 నిమిషాలు పైగానే ఉడికించుకోవాలి. జొన్న జావ తాగడం వల్ల ఒంట్లో వేడి తగ్గుతుంది. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. ఒక 4-5 నిమిషాల తర్వాత లైట్గా చిక్కబడుతుంది. స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో సర్వ్ చేసుకుంటామే. చల్లగేటప్పటికి కొద్దిగా గట్టిపడుతుంది. ఇంత పలుచుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా, ఈజీగా, హెల్తీగా జొన్న జావ రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జొన్న జావ వల్ల వేడి తగ్గుతుంది. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. ఎవరైనా సరే ఈజీగా తయారు చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా, ఈజీగా, హెల్తీగా జొన్న జావ రెడీ. దీంతో పాయసం ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇలా చేసుకుంటే కనుక ఒంట్లో వేడి తగ్గుతుంది. అలాగే ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. గిన్నెలోకి హాఫ్ లీటర్ పాలు పోసుకుని స్టవ్ని సిమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక పొంగు వచ్చేంత వరకు వేడి చేసుకోవాలి. వేరొక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని జీడిపప్పు, బాదం, కిస్మిస్ ఇవన్నీ వేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత గిన్నెలో వేసుకుని ఇదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ సేమియా వేసుకుని లైట్ కలర్ వచ్చేంత వరకు 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మీకు గనక సేమియా ఇష్టం లేకపోతే స్కిప్ చేసేవచ్చు. పాలు అనేది ఒక పొంగు వచ్చిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని అరగంట పాటు నానబెట్టుకున్న కప్పు సగ్గుబియ్యం వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసి ఒక 4-5 నిమిషాల పాటు సగ్గుబియ్యాన్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. సగ్గుబియ్యాన్ని వాటర్లో నానబెట్టడం వల్ల తొందరగా ఉడుకుతాయి. మీరు కావాలంటే అలానే వేసుకుని సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం అనేది ఇలా ఉడికిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న సేమియాలు కూడా వేసుకోవాలి. ఈ సేమియాలు కూడా ఒక 4-5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. స్టవ్ని మీడియం లేదా సిమ్లో పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఒక 4-5 నిమిషాల తర్వాత ఇలాగ సగ్గుబియ్యము అలాగే సేమియాలు ఇవి ఉడికిపోతాయి. సగ్గుబియ్యం అనేది ఉడికిన తర్వాత హాఫ్ కప్ బెల్లం వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసి బెల్లం కరిగేంత వరకు ఉడికించుకోవాలి. మీరు కావాలంటే సగం బెల్లం, సగం పంచదార కూడా వాడుకోవచ్చు. అలాగే పూర్తిగా పంచదార సరిగా వాడుకోవచ్చు. బెల్లం అనేది ఇలా పూర్తిగా కరిగిపోయిన తర్వాత అదే బెల్లంతో కనుక చేసుకుంటే హెల్తీగా అలాగే టేస్టీగా ఉంటుంది. తర్వాత కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ప్లేట్లో సర్వ్ చేసుకుంటే ఇలా కొద్దిగా పలుచుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. చల్లగైన తర్వాత కొద్దిగా గట్టిపడుతుంది కాబట్టి సరిపోతుంది. సో టేస్టీగా, ఈజీగా బియ్యం పాయసం రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలా చేసుకుని తింటే ఒంట్లో వేడి తగ్గుతుంది. అలాగే ఇన్స్టెంట్గా కూడా ఎనర్జీ వస్తుంది.
ragi java ఎలా తయారు చేయాలో చూద్దాం. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని పెద్ద గ్లాస్తో 2 గ్లాసుల వాటర్ పోసుకుని హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి వాటర్ని బాగా వేడి చేసుకోవాలి. ఈ లోన ఒక గిన్నెలోనికి హాఫ్ కప్ రాగి పిండి వేసి కొద్దిగా వాటర్ పోసుకుని పిండి ముద్ద లేకుండా కలుపుకోవాలి. పక్కన పెట్టుకోవాలి. వాటర్ వేడైన తర్వాత మనం కలుపుకున్న పిండి ఒకసారి బాగా మిక్స్ చేసుకుని తర్వాత వాటర్లో వేసుకోవాలి. స్టవ్ని మీడియం మీద సిమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఇలా కొద్దిగా చిక్కబడుతుంది. స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో సర్వ్ చేసుకుంటే మరీ చిక్కబడితే కనుక అదే చల్లగడానికి ఇంకా గట్టిపడిపోతుంది. మీరు స్వీట్గా కావాలనుకుంటే ఇలా వేడిగా ఉన్నప్పుడే కొద్దిగా బెల్లాన్ని వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. బెల్లంతోనంటే సరే టేస్ట్ బాగుంటుంది. లేదంటే మజ్జిగలోనైనా సరే కలుపుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా హెల్తీగా ragi java రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సమ్మర్లో కానీ ఎప్పుడైనా చేసుకోవచ్చు.